ఏంటి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను సండే స్పెషల్ చేపల పులుసు పెట్టాను. చేపల పులుసు ఎప్పుడు పెట్టే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి పెట్టి చూడండి. నేను మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఉల్లిపాయలు చక్కగా కాల్చుకుని మనం పులుసు పెడితే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడూ పెట్టే విధంగా కాకుండా ఈసారి ఒకసారి డిఫరెంట్గా పెట్టి చూద్దామని ఈరోజైతే నేను ఎప్పుడు మీకు తెలుసు కదా, చేపల పులుసులో గసగసాలు వెండి కొబ్బరి వేస్తాను. ఈరోజైతే అవి వేయట్లేదు. ఓన్లీ ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అంతే, మెంతులు, జీలకర్ర పొడి. ఉల్లిపాయలు మాత్రం కాల్చి చక్కగా కచ్చాపచ్చాగా నేను పేస్ట్ చేసుకున్నాను. ఒక హాఫ్ కేజీ చేప ఉంటుంది నేను తీసుకున్నది. దానికి మూడు ఉల్లిపాయలు కాల్చి చెక్క ముక్కలాగా మిక్సీ పట్టాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేస్ట్ పెట్టాను. చక్కగా ఉల్లిపాయ ముద్దలో పసుపు, కొంచెం ఉప్పు వేసి చక్కగా మనం ఏమనుకోండి, పులుసు అనేది చాలా టేస్ట్గా వచ్చిందండి. అంటే నేను ఒకే రకంలో మనం ఐటమ్స్ రకరకాలుగా పెడుతూ ఉంటాము. ఈరోజు ఈ డిఫరెన్స్ నేను ఉల్లిపాయ కచ్చపచ్చగా దంచింది వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు, మసాలా ముద్ద వేసాను. మసాలా అంటే గరం మసాలా కాదు, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. తర్వాత తగినంత కారం, రెండు స్పూనులన్నర కారం వేసాను. చేపల పులుసు కదా, కొంచెం కారము పులుపు ఎక్కువగా ఉంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పులుపుకి చేపకి పులుపు అది పట్టి పులుసు చక్కగా పుల్ల పుల్లగా ఉంటాయి. చూసారా, అక్కడక్కడ ఉల్లిపాయ ముక్క తగులుతుంది. తర్వాత అవన్నీ పచ్చివాసన పోయే వరకు ఏగి తర్వాత కారం అన్నీ వేసి వేపాను కదా, అవి కూడా పచ్చివాసన పోయిన తర్వాత నేను పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు తీసుకున్నాను. మేమైతే చేపల పులుసుకి కొంచెం పులుసు ఎక్కువనే పోస్తాను. ఎక్కువ అంటే పలసగా పెట్టను, చిక్కగా గట్టిగా పెడతాను. కాకపోతే కొంచెం పులుపు ఉంటే పులుసు అనేది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. నేను తీసుకునే క్వాంటిటీకి సరిపోతుందని నేను చిన్న కుండ చూసారు కదా, అది చూడడానికి ఎక్కువలా అంటుంది కానీ తక్కువే పోసాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసి పులుసు మరగనిద్దాం. ఇప్పుడు బాయిలింగ్ స్టేజ్కి వచ్చింది కదా పులుసు. ఈ టైంలో మెంతులు, జీలకర్ర పొడి వేసుకుంటే ఏ పులుసుకైనా టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు గమనించినట్టయితే ఈ పులుసులో నేను ఎండు కొబ్బరి, గసగసాలు వేయలేదు. ఎప్పుడు కూడా ఎండు కొబ్బరి, గసగసాలు వేస్తాను. పులుసు అనేది కమ్మగా చిక్కగా వస్తుంది. ఈసారి ఇలా చేద్దామని ఇలా చేశాను. ఇది కూడా ఒక డిఫరెంట్ ఫ్లేవర్లో మనకి ఉల్లిపాయ కాల్చాం కదా, స్మోకీ ఫ్లేవర్లో డిఫరెంట్గా ఇది కూడా చాలా బాగుందండి. చక్కగా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంది. మనకి చేప అనేది రుచిగా ఉంటే పులుసు మనం ఎలాగ పెట్టినా కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. మెయిన్ మనం చేప తీసుకున్నప్పుడు అది తీసుకునే చేపని ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇది తీసుకునేది బొచ్చు చేప.
చక్కగా పులుసు మరుగుతుంది. ఈ టైంలో ఒక్కసారి చేపలు వేసిన తర్వాత అంటే చిన్ని గరిటె పెట్టి నేను అటు ఇటు కదుపుతున్నాను. మీరైతే అలాంటి పని చేయకండి, నాకైతే అలవాటు కాబట్టి. ఈ టైంలో నేను మీరైతే తిప్పకండి, నాకు అలవాటు కాబట్టి నేను అలా బ్యాలెన్సీగా చేపలు చితకకుండా నలగకుండా తిప్పుతాను. చక్కగా ఉప్పు అన్నీ చూసుకుంటే కారమును మీకు ఏదైనా తక్కువైతే ఈ టైంలో వేసుకోవచ్చు. నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించి నేను ఉప్పు అనేది వేసుకున్నాను. కానీ పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మనం ఉల్లిపాయలు కాల్చడం వల్ల పులుసు చక్కగా స్మోకీ ఫ్లేవర్ వచ్చి ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా ఉంది. చూడండి, నూనె పైకి తేరుతుంది, పులుసు అనేది చిక్కబడుతుంది. చక్కగా పులుసుని అంటూ ముక్క తీసుకుంటే చక్కగా చిక్కగా ఉండాలన్నమాట. నేను అలా వచ్చే వరకు కరెక్ట్గా మనం ఒక పావు గంట పదిహేను నిమిషాలు ఉడికిచ్చి దింపేసుకుంటే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. అలా ఉడికిస్తే చేపలు ఇవన్నీ ఇడిపోతాయి. పావు గంట పది నిమిషాల కన్నా ఎక్కువ ఉడికించకూడదు. Bye friends.